Coolie
సో ఎలా ఉండబోతుంది బ్రో coolie? మీరు ట్రైలర్ చూసారు కదా, ఎలా అనిపించింది?
ట్రైలర్ అయితే అంతేం లేదు కానీ బట్ సాంగ్స్ డైరెక్టర్ మీద నమ్మకంతో వచ్చాం, మరి బాగుంటుందని.
అంటే కూలీతో పాటు వార్ టూ వార్ టూ కూడా వస్తుంది కదా, మరి ఏ రెండు మూవీస్ బాగుంటాయి అనుకుంటున్నారు?
ఆ, రెండు ఎంకరేజ్ చేస్తున్నాం. దానికి కూడా ఈ సినిమా అయ్యాక ఆ సినిమాకి వెళ్తాం అంతే. ఉమ్.
సో మరి coolie మూవీకి టికెట్ దొరికిందా?
ఆ, దొరికింది బ్రో, రెండింటికి దొరికాయి. ఇది ఫస్ట్ కూలీకి వెళ్తున్నాం, coolie అయ్యాక వాటికి వెళ్తాం. ఉమ్, రెండింటికి వెళ్ళాల్సిందే, టీఎఫ్ఐ బానిసలం మేము.
సో రెండింటికి వెళ్ళాల్సిందే అంటారు. సో మరి థియేటర్లో రెస్పాన్స్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
మాస్ థియేటర్ కాబట్టి ఫుల్ మాస్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. చూడాలి మరి ఎలా ఉంటుందో అంతే.
అది సో మరి నాగార్జున గారి గురించి ఏం చెప్తారు మీరు?
మెయిన్ నాగార్జున గురించే వచ్చాం. నాగార్జున ఫుల్ మంచి సీన్స్ పడతాయి అనుకుంటున్నాం. చూడాలి మరి ఎలివేషన్ ఎలా ఇచ్చాడో మన డైరెక్టర్ మామ.
నేను coolie కోసమే వచ్చిన.
ఓకే, సో అంటే వార్ టూ కూడా వస్తుంది కదా, మరి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
వార్ టూ తర్వాత చూద్దామని ఫిక్స్ అయినా, ఓటీటీలో చూస్తా వార్ టూ. coolie ఇప్పుడు చూస్తా.
ఓకే, సో మరి coolie మూవీ ట్రైలర్ చూసారు కదా, ఎలా అనిపించింది?
Super super, love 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 లవ్వే అంతే.
అంతే. సో రజనీకాంత్ గారి కోసం వచ్చారా, నాగార్జున గారి కోసం?
బోత్, రెండు కళ్ళు.
రెండు థియేటర్లో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఎర్ర మొత్తం ర్యాంప్ ఉంటది ఇప్పుడు.
అంటే రచ్చ రచ్చ ఉండబోతుంది అనుకుంటున్నారా?
రచ్చరే రచ్చనే మొత్తం.
ఇప్పుడు వాటు మధ్య వాటు అదే విధంగా coolie పోటాపోటీగా వచ్చాయి కదా, మరి ఏ విధంగా కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతుంది?
చూడాలి, కలెక్షన్ గురించి అంత తెలియదు, బట్ చూడాలి.
ఓకే, సో ఎలివేషన్స్ కానీ గ్రాఫిక్స్ కానీ మీకు ఎలా అనిపించింది అంటే ట్రైలర్లో?
ఉమ్. ఇంకా చూడలే, వెళ్తున్నా కదా లోపల. ట్రైలర్లో బాగుంది.
సో బ్రో వాటు అండ్ అదే విధంగా coolie మూవీ అయితే రిలీజ్ కాబోతుంది, మరి ఏ మూవీకి వచ్చారు మీరు?
coolie.
coolie. సో మరి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు coolie ట్రైలర్ చూసారు కదా, ఎలా ఎలా అనిపించింది?
ట్రైలర్ మస్తు ఉంది, వేరే లెవెల్ ఉందా ఉంటుంది అనుకుంటున్నా, అందుకే వచ్చిన. అది ము- ముఖ్యంగా ఈ టికెట్ బుక్ చేస్తే అన్నందుకు వచ్చిన.
సో రజనీకాంత్ గారి కోసం వచ్చారా, మరి నాగార్జున గారి కోసం వచ్చారా?
ఇప్పిస్తాను నాగార్జున గారి కోసం.
అన్నా
ఎట్లా అనిపించింది
ఇంకా ఓపెన్ అవ్వలేదు.
ట్రైలర్ ఎలా అనిపించింది మీకు?
ట్రైలర్ ఎట్లుంది? మస్తు ఉంది ఎగ్దమ్. ఎందుకంటే ఎవరు గెస్ చేయని విధంగా ఉంది, కొత్త స్టోరీలా పెట్టిండు అంతే. మాకు తెలిసిన స్టోరీ ఇలా ఉంటుంది, మాకు తెలియని ఎన్నో ఉంటాయి. అదే సినిమా అన్నట్టు.